కృష్ణా జిల్లా గుడివాడలో జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ పై మాజీ మంత్రి కొడాలి నాని హాట్ కామెంట్ చేశారు. రానున్న ఎన్నికల్లో లోకేష్ చంద్రబాబును గెలిపిస్తే జూనియర్ ఎన్టీఆర్ను పార్టీలోంచి బయటకు తోసేస్తారని మండిపడ్డారు. పుట్టినరోజుకు చావుకు తేడా తెలియని లోకేష్ను సీఎం చేయాలని జూనియర్ ఎన్టీఆర్ పై కుట్రలు చేసి అనేక ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరూ చంద్రబాబును గోతిలో పాతి పెట్టాలని, అప్పుడే టీడీపీ ఎన్టీఆర్ చేతిలోకి వెళ్తుందన్నారు. పనికిరాని చంద్రబాబు లోకేష్ను గెలిపిస్తే సీనియర్ ఎన్టీఆర్ మాదిరిగానే జూనియర్ ఎన్టీఆర్ను కూడా బయటకు గెంటి టీడీపీలను ఆక్రమించుకుంటారని మండిపడ్డారు.
ఎన్టీ రామారావుని సర్వనాశనం చేయడమే కాదు, జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు. యాక్సిడెంట్ అయి ప్రాణం పోగొట్టినటువంటి పరిస్థితిలోకి వచ్చాడు. అతని కొడుకు పప్పుగాడు, ఈ తుప్పుగాడు కొడుకు పప్పుగాడు వాడు ఉన్నాడు లోకేష్. వాడికి తా అంటే తందానా అంటాడు. వాడికి వాడికి పుట్టినరోజుకి చావుకి కూడా తెలవని తేడా తెలవనటువంటి పనికిరానటువంటి వెధవ వాడు. వాడిని తీసుకొచ్చి ఆ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయాలి, అధ్యక్షుడిని చేయాలని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చిన్నాడి మీద అనేక కుట్రలు చేసి అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్ని కానీ చిన్న ఎన్టీఆర్ని కానీ అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ, ఈ ఫోర్ ట్వంటీ గాడైనటువంటి చంద్రబాబుని గొయ్యి తీసి గోతులో కనుక పాతి పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలోకి వెళ్తుంది. కానీ ఈ పనికి మాలినటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ ని కూడా అనాథన చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకు గెంటి ఈ పంది కొక్కులు ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పొట్ట కొట్టి వీళ్ళు సంపాదించుకుని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుని.